Mega power star Ram Charan, Upasana దంపతులు ఈ జనవరి 31న ట్విన్ బేబీస్కి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. ఒక పాప, ఒక బాబు. ట్విన్స్లో ఫస్ట్ బాబని, సెకండ్ పాపని డాక్టర్స్ ఈరోజు వెల్లడించారు. మెగా ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యాన్స్ కూడా పండగ చేసుకుంటున్నారు. అపోలో హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి మరీ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. నాగబాబు గారు, చిరంజీవి గారు, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి సోషల్ మీడియా వేదికగా కూడా తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ పోస్టులు చేశారు. అయితే పిల్లలు పుట్టాక రామ్ చరణ్ ఉపాసన మెటర్నిటీ ఫోటోషూట్లోని ఒక అడారబుల్ ఫోటోని షేర్ చేయగా, రీసెంట్గా ఉపాసన మరికొన్ని మెమరబుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. బ్లాక్ థీమ్లో, బ్లాక్ అవుట్ఫిట్లో ఇద్దరు కూడా స్టన్నింగ్ లుక్స్తో ఆకట్టుకుంటున్నారు. ముఖ్యంగా బేబీ బంప్లో, ప్రెగ్నెన్సీ గ్లోలో ఉపాసన అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఆ ఫొటోస్ ముంబై బేస్డ్ ఫోటోగ్రాఫర్ చాలా బ్యూటిఫుల్గా తీశారని చెప్పొచ్చు. ఉపాసన మెటర్నిటీ ఫోటోషూట్కి సంబంధించిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్లు ఉపాసన రామ్ చరణ్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.